Audio Jungle.
Telugu Desam party కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు. అదే రకంగా ఎన్డీఏ భాగస్వాములైనటువంటి బీజేపీ, జనసేన పార్టీ కుటుంబ సభ్యులకు నమస్కారాలు. ఈ నెల 18వ తారీఖున అంటే శనివారం ఉదయం 9 గంటలకు పీవీఆర్ ఫంక్షన్ హాల్ దగ్గర నుంచి తిరంగా ర్యాలీ బైక్ ర్యాలీ రూపంలో ప్రారంభిస్తున్నాం. దయచేసి నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా క్లస్టర్ యూనిట్లు క్లస్టర్ కావచ్చు, యూనిట్ ఇన్ఛార్జీలు కావచ్చు, బూత్ ఇన్ఛార్జీలు కావచ్చు, మండల పార్టీ కన్వీనర్లు కావచ్చు, అంతే స్థాయిలో కదిరిపట్టణ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, సానుభూతి పరులు కావచ్చు, మాజీ సైనికోద్యోగులు కావచ్చు, అందరు పౌరులు కావచ్చు, అందరూ కూడా మీ మీ భాగస్వామ్యం ఉండే రకంగా ఈ తిరంగా ర్యాలీలో భాగస్వాములయ్యి మన వంతుగా మన కోసం ప్రాణాలు పోరాడుతున్నటువంటి సైనికులకు అండగా నిలుద్దామని చెప్పేసి పిలుపునిస్తున్నాం. ఎన్డీఏ కూటమి పార్టీలన్నీ కలిసి అందరం కూడా ఒకటిగా ఉన్నాం. భారతదేశ సార్వభౌమాధికారానికి కానీ సౌభ్రాతృత్వానికి కానీ భంగం కలిగేటువంటి పరిస్థితులు వాటిల్లితే రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా ప్రతి పౌరుడు కూడా ఏకం కావాలనే ఆలోచనతోనే ఎల్లుండి తిరంగా ర్యాలీ మన కదిరిలో ఎన్డీఏ కూటమి అభ్యర్థులందరూ కూడా పాల్గొనేటువంటి పరిస్థితుల్లోనే మొదలు పెడుతున్నామని చెప్పేసి కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇది ఎన్డీఏ కూటమి పార్టీలన్నీ కలిసి రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్నటువంటి కార్యక్రమం. అందులో భాగంగా కదిరిలో 18వ తారీఖు ఉదయం 9 గంటలకు motor cycle rally PVR function hall దగ్గర నుంచి ఉదయం 9 గంటలకు మొదలై జీమాన్ circle, Iqbal road, Hindupur cross, clock tower, అక్కడ నుంచి college circle, Ambedkar circle, Jyotirao Phule circle, మళ్ళీ జీమాన్ సర్కిల్ దగ్గర ముగించే విధంగా నిర్ణయం జరిగింది. కాబట్టి యావత్ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఉదయం నుంచి ఆఫీస్ వాళ్ళు కూడా మీతో మాట్లాడుతున్నారు. దీన్ని దేశ పౌరులందరూ కూడా గర్వించే విధంగానే మన భాగస్వామ్యం ఉండాలని చెప్పేసి కూడా పిలుపునిస్తున్నారు. అంతే స్థాయిలో సోదరులు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భైరవ్ ప్రసాద్ గారిని ఆహ్వానించడం జరిగింది. నేను కూడా మీ ద్వారా ఆయన ఆహ్వానిస్తాను, వ్యక్తిగతంగా కూడా ఆయన ఆహ్వానిస్తాను. అంతే స్థాయిలో బీజేపీకి చెందినటువంటి ఇన్ఛార్జ్ వర్యులు మాజీ ఎమ్మెల్యే ఎంఎస్ పార్థసారథి గారిని, వారి పార్టీ ప్రముఖులందరినీ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని చెప్పేసి పిలుపునిస్తాను. అంతేకాకుండా రిటైర్డ్ సైనికులు ఎవరైతే ఉంటారో, ఎక్స్ సర్వీస్ వాళ్ళని కూడా పిలుపునిస్తున్నాం ఈ వేదిక నుంచి. మీ వంతుగా మీరు కూడా గతంలో ఎంతో దేశభక్తితో జీవితాన్ని గడిపినారు. మీ సేవలన్నీ కూడా ఈ దేశానికి ఉపయోగపడినాయి, ఈ దేశ పౌరులకు ఉపయోగపడినాయి. ఈ రోజున మరొకసారి మీరు మాకందరికి కూడా భవిష్యత్ భావితరాలకు కూడా కర్తవ్య బోధ చేసే విధంగా మీ భాగస్వామ్యం కూడా ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం ఈ తిరంగా ర్యాలీలో.